Hi friends, welcome to Godavari Style Corner. ఈ వర్షాకాలంలో మనకి వేడివేడిగా ఈవినింగ్ టైంలో తినాలనిపిస్తుంది అంటే అవి ఎక్కువగా పకోడీ కానీ బజ్జీ కానీ ఇలాంటివే మనకి తినాలనిపిస్తాయండి. అందుకే నేను ఈరోజు ఈ వీడియోలో గట్టి పకోడీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అనేది చూపిస్తున్నాను. దానికోసం ఒక కప్పు నిండుగా ఉల్లిపాయల్ని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకున్నాము. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఐదారు స్లైసెస్ కింద కట్ చేసి వేసుకున్నామండి. మనము కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నామండి. ఇవన్నీ కూడా మనకి ముందుగానే వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం ఉల్లిపాయ ముక్కలకి ఈ మసాలా కానీ ఉప్పు కానీ పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. అప్పుడు మనకి ఉల్లిపాయల్లో ఎక్సెస్ వాటర్ ఉంటే మనకి ఈజీగా వస్తుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా పొడిపొడిలాడుతూ వస్తాయండి. పకోడీల్లో మనము కరివేపాకు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి పకోడీలు. కొత్తిమీర అనేది ఆప్షనల్, అవి టేస్ట్ అనేది అంత ఇంక్రీస్ అవ్వకపోయినా కొంచెం పర్వాలేదు, బెటర్గానే ఉంటాయి. అందులో మనం ఇప్పుడు ఒక కప్పులో శనగపిండి తీసుకుంటున్నాను. అంటే దీనికి మెజర్మెంట్స్ ఏమి ఉండవండి. ఉల్లిపాయలు మనకి ఎవరు ఎక్కువ లైక్ చేస్తే దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇన్ని ఉల్లిపాయలకి ఇంత పిండే వేసుకోవాలని ఏమి క్వాంటిటీ ఏమీ లేదండి. నేనైతే ఒక కప్పు నిండుగా శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు నిండుగా తీసుకున్నప్పుడు వరిపిండి ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను, అంటే ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక పావు స్పూను కారం వేసుకుంటున్నాను. అసలు కారం అనేది కలర్ కోసమే అంతే తప్ప కారం అనేది కూడా మనకి కంపల్సరీ ఏమీ కాదండి. మనకి పచ్చిమిర్చి కారమే బాగా వస్తుంది. మనం స్లైసెస్ కింద కట్ చేసి వేసుకున్నాం కాబట్టి కారం బాగా మనకి తెలుస్తుంది అనమాట పకోడీ తినేటప్పుడు. మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలండి. బాగా మెత్తగా ఉండకూడదు, పొడిపొడిలాడుతూ ఉల్లిపాయలకి మనకి శనగపిండి అంతా పట్టుకునేలాగా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ కొంచెం తక్కువే పడుతుందండి, అందుకే కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మనకి ఎక్కువగా అనిపించినా కూడా ఏదైనా పిండిని అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవచ్చు. అంటే శనగపిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే వరిపిండిని అడ్జస్ట్ చేసుకుని మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఈ పిండిని కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత పకోడీ కోసం మనము ఒక పాన్ పెట్టుకుని పాన్లోని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. పక్కన ఒక ప్లేట్లోని టిష్యూ పేపరు అలాగే పకోడీ తీయడానికి గరిటను పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పకోడీని నేను చూపిస్తున్నట్లుగా కొంచెం పిండిని తీసుకుని కొంచెం ఫ్లవర్ లాగా కొంచెం కొంచెంగా మనము వదులుకుంటూ పకోడీ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తుంది, మనకి ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. పిండి కూడా చాలా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ముద్ద ముద్దగా వేసుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోయి పైన ఫ్రై అయిపోతాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి ఒక ఫైవ్ మినిట్స్లోనే కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఆ తర్వాత మనము టర్న్ చేసుకుని ఫ్రై చేసుకుంటమే మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా పక్కనే పెట్టుకున్న ప్లేట్లోకి అయితే మనము ఈ పకోడీని తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగే మళ్ళీ మనము మిగిలిన పిండితో కూడా పకోడీ అనేది వేసేసుకోవాలి. ఎంత చాలా టేస్టీగా ఉంటాయి. అసలు మా చిన్నప్పుడైతే మా అమ్మగారు ఎవరైనా అప్పటికప్పుడు చుట్టాలు వస్తే ఇలాగే పకోడీ అయితే వేడివేడిగా చేసి పెట్టేసేవారు. pakodi recipe నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.